మంగళగిరి ఆర్కేది కాదు, చినబాబుదే. ఎందుకంటే ఏపీలో నియోజకవర్గాలన్నింటిది ఓ లెక్క, గుంటూరు జిల్లా మంగళగిరి మరో లెక్క. సర్వేలు, బెట్టింగులు, రకరకాల అభిప్రాయాలు ఇవన్నీ మంగళగిరి నియోజకవర్గం చుట్టూ తిరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి చంద్రబాబు తనయుడు లోకేష్ బరిలోకి దిగారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్సీ నుంచి మంత్రిగా మారిన లోకేష్ ఈసారి ఎమ్మెల్యేగా గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి పోటీకి దిగారు. వైసీపీ నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే. అయితే వీరిద్దరిలో గెలిచేది ఎవరు అనే ఉత్కంఠకు ఓ రిపోర్టు తెరదించింది. మరో ఆలోచన లేదు, మంగళగిరి నుంచి లోకేష్ భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్నారు అని తేల్చి చెప్పారు. అన్ని జిల్లాల్లో ఓటింగ్ సరళిపై సమీక్షలు నిర్వహిస్తున్న చంద్రబాబు తన కుమారుడి స్థానం కావడంతో మరింత శ్రద్ధ పెట్టారు. వైసీపీ కీలక నేత ఆళ్ల రామకృష్ణారెడ్డి పోటీ చేస్తూ ఉండడం, రాజధానికి ముఖద్వారంగా చెప్పుకునే నియోజకవర్గం కావడంతో మంగళగిరిపై ఆయన ఇప్పటికే ప్రత్యేకంగా రివ్యూలు చేశారు. బూత్ కన్వీనర్లు, పోలింగ్ ఏజెంట్ల నుంచి కీలక సమాచారాన్ని సేకరించిన టీడీపీ అధినేత ఈ ఎన్నికల్లో లోకేష్ ఘన విజయం సాధించబోతున్నారు అని తేల్చేశారనే టాక్ వినిపిస్తోంది. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు బహిరంగంగానే చెప్పారు. అంతేకాదు, సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్కే ఐదేళ్ల కాలంలో ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం, రాజధాని ప్రాంత రైతులకు చంద్రబాబు సారథ్యంలోని ప్రభుత్వం మేలు చేయటం, పసుపు కుంకుమ పింఛన్ల రెట్టింపు, నిరుద్యోగ భృతి సహా పలు పథకాలు తీసుకురావడం వంటి వాటి వల్ల ప్రజలు లోకేష్ వైపే మొగ్గు చూపారు అని చంద్రబాబు క్లారిటీకొచ్చారు. వాస్తవానికి గత ఎన్నికల్లోనే మంగళగిరిలో టీడీపీ గెలవాల్సింది. ఆ ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసిన గంజి చిరంజీవి వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డిపై పన్నెండు ఓట్ల అతి స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. ఇక ఈ నియోజకవర్గం నుంచి సిపిఐ తరపున రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు పోటీ చేస్తూ ఉండగా కాంగ్రెస్ పార్టీ తరపున షేక్ సలీం బరిలో నిలిచారు. ఈసారి మాత్రం టీడీపీ జెండా ఎగరడం ఖాయం. లోకేష్ ని విమర్శించిన వాళ్లందరికీ ఇంతకు మించిన సమాధానమేముంది?